అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం ఫీల్డ్కి అయితే రావడం జరుగు జరిగిందండి. సో ఫీల్డ్లో మనకు ఈ విధంగా అయితే మిర్చి తోట అయితే ఉండడం జరిగిందండి. సో చాలా అద్భుతంగా అయితే ఉన్నది. సో క్రాప్ కూడా సెట్ అవుతూ ఉన్నది. సో మీరు చూడవచ్చు, పై వరకు కూడా మనకు పిందెలతో పాటు ఎక్కడా మనకు ఈ పండు పూతలు ఇట్లాంటి సమస్యలు లేకుండా ఈ రైతు అయితే మనకు కరెక్ట్ యజమాని పద్ధతులతోటి మనకు మందులు అయితే స్ప్రే చేయడం జరుగుతూ ఉన్నది. సో ఈ మనకు ఫ్లవరింగ్ అదేవిధంగా గ్రోతింగ్ ఈ విధంగా ఉండడానికి కారణం చూసుకుంటే మనకు లాస్ట్ ఇయర్ లాస్ట్ వీక్గా మనకు ఈ రైతు వచ్చేసి మనకు ఈ యొక్క ట్రాక్టర్ కంపెనీలో షిన్వా, సో షిన్వా అండ్ ఈ యొక్క చూడవచ్చు మీరు షిన్వా, అదేవిధంగా ఈ గ్రోమర్లో ఫ్యాంటాక్ని కలిపి అయితే స్ప్రే చేసుకోవడం అని జరిగిందనేసి రైతు చెప్పడం జరిగింది. సో మనకు ఈ ఫీల్డ్ చాలా అద్భుతంగా మనకు నచ్చింది. సో అందుకనే మీకు చూపించడం జరుగుతూ ఉంటుంది. సో డైలీ మనం ఏదైతే మనకు ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత మనం వీడియోని సాయంత్రం అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఎందుకంటే మనమైతే బయట అయితే మనము ఈ యొక్క మిర్చి తోటలకి మందు స్ప్రే చేయడానికి అయితే వెళ్తూ ఉంటాం. సో ఎవరైతే రైతులు మనకు ఫోన్ చేసి మనకు ఇవాళ మాది మందు కొట్టాలని చెప్తే మేము వెళ్ళి మాదే పంపు, సో మేము తీసుకెళ్ళి మందు స్ప్రే చేయడం జరుగుతూ ఉంటుంది. సో మన ఒక్కో పది లీటర్ బిందెతోటి మనం వచ్చేసి ఛార్జెస్ మనకు యాభై రూపాయలు చొప్పున మనకు రైతులు కేటాయించి ఇవ్వడం జరుగుతుంది. ఒక ఎకరానికి స్ప్రే చేసినందుకు ఐదు వందల రూపాయలు రైతులైతే ఇవ్వాల్సి ఉంటుంది. సో మనం ఎక్కడైతే ఫీల్డ్ చాలా అద్భుతంగా ఉన్నదనేసి మీకు మనకు అనిపించిందో, రిజల్ట్ బాగా వచ్చిందని వచ్చిన ప్రోడక్ట్ని మాత్రమే మీకు చూపించడం జరుగుతూ ఉన్నది. సో మర్చిపోబాకండి. సో ఈ యొక్క చూడవచ్చు, మీకు పైన మీకు చూపిస్తాను సో క్లారిటీగా. సో ఇది వచ్చేసి మనకు గ్రోమోర్ వారి ఫ్యాంటాక్ అండి, కోరమండల్ కంపెనీ వాళ్ళది. సో మరో ప్రోడక్ట్ మనకు షిన్వా. సో చూడవచ్చు, ఈ షిన్వా సో చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావడం జరిగిందండి. మీకు పైన సో ఎలాంటి గ్రోతింగ్ ఉందంటే మీకు ఫ్లవరింగ్ కూడా బాగుంది. సో మీకు న పూతల్లో నల్లి ఇట్లాంటి సమస్యలు అయితే చాలా తక్కువ. సో మీరు చూడవచ్చు. సో ఒక పూత ఒకటి రెండు నల్లిలు మాత్రమే ఉన్నది. సో క్రాప్ అయితే చాలా అద్భుతంగా అయితే సెట్ అవుతూ ఉన్నది. అయితే మనం డైలీ మనం వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతూ ఉంటుంది. సో మన ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ మనం ఎట్లాంటి మందులు పిచికారీ చేసుకోవాలి, అదేవిధంగా రిజల్ట్ వచ్చిన మందుని మాత్రమే మనకు చూపించడం జరుగుతూ ఉంటుంది. సో ప్రతిదీ మీరు గమనించవచ్చు, పైన క్రాప్ ఏ విధంగా సెట్ అవుతూ ఉంది, పైన ఫ్లవరింగు సో చాలా నీట్గా అద్భుతంగా అనేసి ఉందనేసి ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతూ ఉన్నది. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.